ఎన్టీఆర్ కోసం హైదరాబాద్ వస్తున్న సోనియా గాంధీ. సోనియా గాంధీ సైతం ఇప్పుడు మాత్రం ఇలా ఎన్టీఆర్ కోసం హైదరాబాద్ రావడం ఎంతగానో విశేషంగా మారిపోతుందని చెప్పాలి. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. యంగ్ టైగర్ jr ntr గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. తనేంటో, తన వ్యక్తిత్వం ఏంటో, ఒక్క మాటలో చెప్పాలంటే తన టాలెంట్ ఏంటో అందరికీ తెలిసిందే. ఫ్యామిలీ ఎంతో పెద్దదైనప్పటికీ ఎవరి సపోర్ట్ లేకుండా తన సొంత కష్టంతో, సొంత టాలెంట్తో గ్లోబల్ వైడ్గా స్టార్గా మారిపోయాడు యంగ్ టైగర్ jr ntr. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ యొక్క అభిమానుల్లోనూ అలాగే నందమూరి కుటుంబ సభ్యుల్లోనూ ఒక చిన్న ఆశ అయితే ఎప్పటికప్పుడు మెదులుతూనే ఉంటుంది. మరి అదేంటంటే రాజకీయం. యంగ్ టైగర్ jr ntr తన తాతలాగే సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలోనూ రాణిస్తాడు అనుకుంటే ఈయన మాత్రం కేవలం ఇలా సినిమా రంగానికే పరిమితమయ్యాడు. రాజకీయ రంగంలోకి ఎప్పుడు వస్తారు అంటూ ఎంతగానో ఆకాంక్షిస్తూ ఉన్న నేపథ్యం తెలిసిందే కదా. అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడున్న టీడీపీ పరిస్థితి అంతా కూడా గమనించి రంగంలోకి దిగాలని నిర్ణయించుకున్నారట. అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి దిగాలని నిర్ణయించుకున్నాడని తెలుసుకున్న సోనియా గాంధీ సైతం వెంటనే అవాక్కైపోయిందట. ఎన్టీఆర్ ఒకవేళ రాజకీయ రంగంలోకి వస్తే రాజకీయ అంశాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాలు ఆయనతో కీలకంగా చర్చించాల్సిందే. ఎందుకనంటే ఆ యొక్క అద్భుతమైన శైలి అలా ఉంటుంది. ఇక ఆయనకి రాజకీయం కొత్త అని అందరూ అనుకుంటున్నారు, కానీ అది ఆయన బ్లడ్లోనే ఉంది అనే సంగతి నాకు తెలుసు. ఖచ్చితంగా ఆయనకు మాత్రం నేను కొన్ని కీలకమైన రాజకీయ విషయాలు వెల్లడించాలి అంటూ ఎన్టీఆర్ కోసం ప్రత్యేకంగా సోనియా గాంధీ సైతం ఇప్పుడు హైదరాబాద్కు వస్తూ ఉన్నారట. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి. చూడాలి మరి చివరికి ఏం జరుగుతుంది, ఎలా చర్చలు జరుగుతాయి అనేది.